ఫిబ్రవరి 4 గురుడి సంచారం ఈ 5 రాశులకు తిరుగనేదే ఉండదు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఫిబ్రవరి 4వ తేదీ మధ్యాహ్నం 1:46 గురుడు ప్రత్యక్షంగా కదలనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి కెరీర్ పరంగా సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అందులో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఇది మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తుంది. మీ కుటుంబ జీవితంలో సానుకూల ఫలితాలు వస్తాయి. మీకు ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం ఉంది. అలాగే వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ కాలంలో మీరు ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో అద్భుత విజయం సాధిస్తారు. అలాగే కర్కాటక రాశి. ఈ రాశి వారికి గురుడు ప్రత్యక్షంగా సంచారం చేసే సమయంలో శుభ ఫలితాలు వస్తాయి. పురోగతితో పాటు ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. భవిష్యత్తులో మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా కన్యా రాశి. వీరికి గురుడి సంచారం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఉద్యోగులు కొన్ని శుభవార్తలు వింటారు. మీరు చేసే పనుల్లో పురోగతి లభిస్తుంది. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అలాగే వృశ్చిక రాశి. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో శుభప్రదమైన ఫలితాలు రానున్నాయి.